కొబ్బరితో ఎప్పుడైనా పులిహోర ట్రై చేశారండి? లేదంటే ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియోలో మీకు నేను రెండు రకాల కొబ్బరి పులిహోరలు షేర్ చేస్తున్నాను. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. కొబ్బరితో కొబ్బరి అన్నమే కాకుండా కొబ్బరి పులిహోర ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇక్కడ వచ్చేసి నేను ఒకటిన్నర కప్పు బియ్యం అయితే వండి పెట్టుకున్నాను. కొబ్బరిని అయితే ఇలా తురుము పెట్టుకోవాలండి. ఒక కప్పు ఫుల్గా ఉన్నా సరిపోతుంది, లేదా ఒకటి పావు కూడా వాడుకోవచ్చు. పులిహోర అంటున్నాను కాబట్టి దీనికి వచ్చేసి అల్లం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు సిద్ధం చేసి పెట్టుకోవాలండి. ఇవన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని దాంట్లో కొంచెం నూనె వేసుకోవాలండి. ఇక్కడ నేను నూనె నాలుగు స్పూన్స్, అంటే పెద్ద గరిటెతో కొంచెం ఎక్కువే తీసుకున్నానండి, పులిహోర పోపు కాబట్టి. నూనె కాగిన తర్వాత ఆవాలు, పొట్టు మినప్పప్పు వేసుకుంటే బాగుంటుందండి. పొట్టు మినపప్పు వేసుకున్న తర్వాత శనగపప్పు వేసుకొని వేయించుకొని, ఇవి కూడా వేగిన తర్వాత పల్లీలు వేసుకోవాలండి. ఇందులోకి జీడిపప్పు వేసుకున్నా బాగుంటుంది, కానీ పల్లీలు అయితే రుచినిస్తాయి. కొంచెం ఇంగువ వేసుకుని ఎండుమిరపకాయలు వేసి వేయించేసుకున్న తర్వాత ముందరగా సిద్ధం చేసుకున్న పచ్చిమిరపకాయలు, అల్లం తరుగు, కరివేపాకు కూడా వేసి వేయించేసుకోవాలండి. ఇవి వేగిన తర్వాత కొంచెం కొబ్బరి వేసి వేయించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఆ వేడికి కొబ్బరి అనేది మగ్గిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ముందరగా వండి పెట్టుకున్న అన్నాన్ని వేసి బాగా అయితే కలుపుకోవాలండి. కొబ్బరి ఈ అన్నం మొత్తానికి పట్టుకోవాలి. ఇలా పట్టుకునేదాకా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనకి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకుందాము. పులిహోర అంటున్నాను కాబట్టి కొంచెము పసుపు వేసామనుకోండి, కలరు బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు సరిపడా ఉప్పు కూడా వేసేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు బాగా కలుపుకొని ఈ మిశ్రమాన్ని నేనైతే రెండు పార్ట్స్గా డివైడ్ చేస్తున్నానండి. ఇక్కడ నేను రెండు రకాల పులిహోర చూపించబోతున్నాను. ఇప్పుడు చూడండి, రెండు రకాలుగా డివైడ్ చేసుకున్న తర్వాత దీనికి వచ్చేసి ఒకదానికి నేను పచ్చిగా ఉన్న పులుపుగా ఉన్న మామిడికాయని తీసుకొని తురిమేసి ఆ మిశ్రమాన్ని మనం ముందరగా సిద్ధం చేసుకున్న రైస్లో వేస్తున్నానండి. ఇది వచ్చేసి ఒక కప్పు వేసుకుంటున్నాను పులుపు కోసము. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని కలిపేసుకున్నాం అనుకోండి, మామిడికాయ కొబ్బరి పులిహోర అయితే రెడీ అయిపోతుంది. పైన కొంచెం కరివేపాకుతో గార్నిష్ చేసుకుంటున్నానండి. ఇంకొక పార్ట్ డివైడ్ చేసాం కదండి, దాంట్లోకి మామిడికాయ లేనప్పుడు ఇలా నిమ్మకాయతో కూడా చేయండి. కొబ్బరి నిమ్మకాయతో కానీ కొబ్బరి మామిడికాయతో కానీ పులిహోర కాంబినేషన్ అదిరిపోతుందండి. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే మీకు వీడియోస్ నచ్చాయనుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వచ్చి చేరుతుందండి.
కొబ్బరి పులిహోర టేస్ట్ అయితే చాలా బాగుందండి. రెండు అయితే రుచి అద్భుతంగా ఉన్నాయి. ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. మరో మంచి హెల్దీ అండ్ టేస్టీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you thank you so much for watching.